ఏమండి, ఆయన యొక్క కళ్ళు ఎలాగున్నాయని కింకిణి వాయిసైద తమరై పుపోలే అని అంది. ఒక చిన్న గజ్జలో ఉన్నటువంటి రాయి ఎలాగ ఉంటుందో అలాంటి ఆ చిన్ని కళ్ళని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తెరిచి చూస్తున్నాడు. ఇలా ఏవేవో మాటలన్నీ చెప్పింది ఆమె. వినటానికి ఇవన్నీ ఎలా ఉన్నాయి? కోయిళ్ళొచ్చి కూసినాయట, ఆ మాధవీ తీగ అలా వ్యాపించిందిట. ఏమి ఇవంతా కూడాను అనంటే దాని లోపలికి వెళుతూ ఉంటే వెళుతూ ఉంటే ఒక్కొక్క పాశురాన్ని ఒక్కొక్క రోజు కనీసం 3-4 గంటల పాటు దాని యొక్క అర్థాన్ని గురించి విశ్లేషణ చేసుకుంటూ ఉంటే, అబ్బా దీనిలో ఇంత అర్థం ఉందా, ఇంత అర్థం ఉన్నదా అని సంవత్సరాల తరబడి అలా చదువుకుంటూ ఉంటే దాని యొక్క లోతుల్లోకి వెళుతూ ఉంటే ఆనందం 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 ఉపయోగం. ఎన్ని తరాల నుంచి, ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఎంతమంది మహానుభావులు తిరుప్పావైని చదివారు, దాని అర్థాన్ని గ్రహించారు, ఇప్పటికీ గ్రహిస్తున్నారు. ఎంతోమంది వందల పుస్తకాలు రాశారు దాని మీద. అయినా దాని అర్థాన్ని ఈ రోజుకి సంపూర్ణంగా మేము అవగాహన చేసుకున్నామని ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఎంత ఆనందాన్ని ఇస్తుంది చెప్పండి. భగవద్ రామానుజుల వారికే తిరుప్పావైజీయర్ అనేటువంటి పేరు ఉండేది. నిరంతరం ఆ తిరుప్పావైని అలా గానం చేస్తూ తిరుగుతూ ఉండేవారు. వారు కనపడ్డ వారందరికీ తిరుప్పావై విశేషాలు చెప్తూ ఉండేవారు. మరి ఇంత వైభవం, కేవలం 30 అంటే 30 పద్యాలు, ఏ మహాకావ్యానికి తీసిపోనటువంటి అర్ధ గాంభీర్యం కలిగిన అద్భుతమైనటువంటి గ్రంథం అది. మరి ఎలా వచ్చింది అది? ఆ తల్లి నోట పలికిన మాట. ఎంతోమంది తరువాత ఆ తిరుప్పావైని అనుసరిస్తూ రాద్దామని చెప్పి ప్రయత్నం చేశారు. మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలే ఆముక్తమాల్యద అని ప్రయోగం చేశాడు. అయినా ఈ గ్రంథంలో ఉండేటువంటి ఆ భక్తి కానివ్వండి, ఆ రసజ్ఞత కానివ్వండి, అందులోకి రాలా. ఆ విధంగా గొప్ప కావ్యం కాదా ఆముక్తమాల్యద? అద్భుతమైన కావ్యం. కానీ ఈ గొప్పతనం అక్కడికి రాలేకపోయింది. కారణం ఏమిటి అనంటే ఈ ధ్వని అక్కడ కనపడలేదు. అలాంటి ధ్వని ప్రధానమైనటువంటి దానిగా ఉండాలి. ధ్వని ప్రధానత ఎత్ర తదుత్తమం ఉదాహృతం అని చెప్పి అన్నారు. ఎక్కడైతే ధ్వని ప్రధానంగా ఉంటుందో అది ఉత్తమోత్తమమైనటువంటి కావ్యము అని చెప్పి పెద్దలు చెప్తున్నమాట.
కాబట్టి పై పైన చెప్పటం వేరు, ఎవరమైనా చెప్తాం. ఆ చెప్పిన మాటలో ఈ అంతరార్థం కలిగి ఉండాలి. అది కలిగి ఉండి పదానాం సౌభ్రాత్రాత్ శ్రవణయో అనిమిష నిషేవ్యం అని అన్నాడు. అలానే పదాలు ఒకదానితో ఒకటి చక్కగా పొదగబడి ఉండటం చేత అలా రెప్పవాల్చకుండా వాటిని అలాగనే వింటూ ఉండాలి అని మన మనస్సుకు తోస్తూ ఉంటుంది. అక్కడ ఆ పదముల యొక్క కూర్పు అన్నమాట, అది నీకు ఒక ఆశ్చర్యాన్ని ఇస్తుంది. అడిగెదనని కడువడిజను అడిగిన తన మగడు నుడువడని నడయడుగన్ వెడవెడ చిడుమిడి నడ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడి నడుగిడదు జడి మనడుగిడు నెడలన్. చూడండి ఎంత అద్భుతంగా చెప్పారో మహానుభావులు పోతనామాత్యుల వారు. శ్రీ మహావిష్ణువు బయలుదేరాడు గజేంద్రుణ్ణి రక్షించటానికి. అందరూ వెనకాల పరిగెత్తిపోతూ ఉన్నారట, ఎక్కడికి పోతున్నాడో స్వామి అని. ఆ లక్ష్మీదేవి యొక్క చెంగు పట్టుకొని ఈయన కూడా బయలుదేరి వెళుతున్నాడు. ఆమె వెనకాల పరిగెత్తుకొని వస్తూ ఉన్నది. దేవతలందరూ ఆమె దగ్గరికి వెళ్ళి అడిగారట, అమ్మా ముందు అసలు ఆయన ఎక్కడికి వెళుతున్నారు నువ్వు చెప్పవమ్మా, కనుక్కోవమ్మా, మాకు భయంగా ఉంది మేము కనుక్కోవాలంటే. అడిగేదనని కడు వడిచెను. నేను అడుగుతానయ్యా, ఏం మా ఆయనే కదా, నేను అడగకుండా ఏమవుతా, పోతానని చెప్పిందిట. ముందుకు వెళ్ళింది. అడిగేదనని కడువడి చాలా తొందరగా జను వెళ్ళింది ఆమె. అడిగిన తన మగడు నుడువడని. అమ్మో వెళ్ళాననుకో, ఒకవేళ ఆయన్ని అడిగాను నువ్వు ఎక్కడికి పోతున్నావు అని చెప్పి అడిగామనుకోండి, ఏమండి ఎక్కడికి వెళ్తున్నారంటే చెప్పవు నీకెందుకు అంటే చుట్టుపక్కల దేవతలందరూ ఉండలా, వాళ్ళందరి ముందు పరువు బోదాయమికి అని చెప్పి అమ్మో అని చెప్పి 2 అడుగులు వెనక్కి వేసేసింది. వెనక్కి వేసి ఏం జరుగుతుందో అని చెప్పి అనుకొని ఈ విధంగా ఆగిపోయి అడిగదనని కడువడి జను అడిగిన తన మగడు నుడువడని నడయడుగన్ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడి నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. అలా గబగబా ముందుకు వెళ్ళిందిట. వెళితే ఏమైంది, ఉన్నట్టుండి ఆ కాలు చీర కట్టుకుంది కదండి, ఆ చీర కొంగు కాలుకి టక్కుమని అడ్డం పడింది. అడ్డం పడేసరికి అయ్యో కాలు ముందుకు వేయలేకపోయింది. అలా ఒక అడుగు ముందుకు వేసి ఒక అడుగు వెనక్కి వేస్తూ ఈమె మనస్సులో భావాలు ఎంత గబగబా మారిపోతూ ఉన్నాయో అంత గబగబా ఆ పదాలని అలాగా వర్ణించారు చూసారా, ఆ వర్ణన, ఆ జిగిబిగి ఏదైతే ఉందో, ఆ పొందు ఏదైతే ఉందో అది అక్కడ మీకు ఆశ్చర్యంగా ఆ పదాలు వింటుంటేనే అర్థం మనకేం తెలియక్కర్లా, వింటూ ఉండే వాళ్ళకి ఎలా ఉంటుంది, అరే భలే ఉన్నాయే ఈ పదాలంది, ఏదేదో తమాషాగా తీసుకొచ్చి పెట్టేశాడే అయినా అనేటట్లు ఉంటాయి. లోపలికి చూస్తే ఇంత పెద్ద అర్థం ఉంది దాని లోపల. ఇది కావ్యానికి ఉండే లక్షణం. ఇటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలన్నీ కూడా నువ్వు చెప్తే ఉంటాయి కానీ మేం చెప్తే ఎక్కడుంటాయమ్మా. ఇదంతా కూడా దీన్ని మనము ఈ విధంగా ఈ శయ్య అని చెప్పి అంటే అమర్చడానికి వీలు లేనటువంటి దాన్ని శయ్య అంటాము. ఆ పదాలని విడదీయటానికి వీలైతే మార్చగలిగేటువంటి దాన్ని రీతి అని చెప్పి అంటారనమాట.